హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రాగిపిండి సగ్గుబియ్యం పాయసం చూపించబోతున్నాను. ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు అలాగే వేడి చేసినప్పుడు ఒక కప్పు తాగి చూడండి, నీరసం తగ్గుతుంది, వేడి తగ్గుతుంది, చాలా ఉపశమనం ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. నీళ్లు వేసుకొని లైట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని గిన్నెలో 6 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో అన్ని మెజర్మెంట్స్ అదే కప్పుతో చెప్తానండి. మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మరొక గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో అరకప్పు రాగిపిండి వేసుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అన్ని కొలతలు ఒకే కప్పుతో వేసుకొని చేసుకుంటే పాయసం చక్కగా కుదురుతుంది. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత అరకప్పు నీళ్లు వేసుకొని ఉండలేమీ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం చూడండి, చక్కగా ఉడికాయి. ఇలా ఉడికిన సగ్గుబియ్యంలోకి రాగిపిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకునే ముందు ఒకసారి మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే సగ్గుబియ్యం కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వెంటనే కలుపుకోవటం వలన ఉండలు ఏర్పడకుండా ఉంటాయి. రాగిపిండి వేసిన తర్వాత 2 నిమిషాల పాటు కంటిన్యూగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. లేదు అంటే అడుగు పట్టేస్తుంది, ఉండలు ఏర్పడతాయి. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి కొంచెం మైల్డ్గా తినేవాళ్ళైతే 1.75 కప్పు బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు ఉడికించుకుంటే బెల్లం చక్కగా కరుగుతుంది. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కొబ్బరి, జీడిపప్పు, బాదం వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం వరకు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఇలా లావుగా వచ్చి ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పాయసంలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో తాకి చూడండి, పాయసం గోరువెచ్చగా ఉండాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు గోరువెచ్చని పాలు కలుపుకోవాలి. అలా కాకుండా వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్నట్లయితే పాయసం విరిగిపోతుంది. తప్పకుండా గుర్తుంచుకోండి, పాయసం గోరువెచ్చగా ఉండాలి, పాలు గోరువెచ్చగా ఉండాలి. ఈ పాయసంలోకి 1.25 కప్పు పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్ని పాలు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. జ్వరం వచ్చి తగ్గినప్పుడు నీరసంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక కప్పు తాగి చూడండి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి, నీరసం తగ్గుతుంది, యాక్టివ్గా ఉంటారు. అంతేనండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా రాగిపిండి Saggubiyyam Payasam రెడీ అయ్యింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.